కానీ ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ ప్రభుత్వానికి అలవాటుగా అయిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన కర్నూలులో నేను యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టాలా అని చెప్పేసి ఒక ప్లాన్ చేశాను అంటున్నాడు. నువ్వు నీ కథ మాకు అనవసరం. నువ్వు యాభై వేలు పెడతావా, పలాంటి లక్ష కోట్లు పెడతావా, మాకు అనవసరం. ఈరోజు మేము పండించిన పంటకు, కష్టపడి రైతులు పండించిన పంటకు ఎంఎస్పి ధరలకు మీరు కొనండి. మీకు చేత కాదా? మనసు లేదా? ఏమి అరటి పండ్లు ఇలా కూడా గాలికి వదిలేసే బదులు పశువులు కూడా తినలేకుండా పరిస్థితుల్లో మీరంతా కూడా దాన్ని దున్నేసే పరిస్థితుల్లోకి ఈరోజు వస్తే ఎందుకు కొనకూడదండి? యాభై వేల కోట్లు కాదు కదా, ఒక ఇన్నూరు కోట్లు నూరు కోట్లు ఇచ్చినా కూడా ఈ జిల్లాలో ఉండే అరటి కూడా మన కూడా అంతా కొనేసి హాస్టళ్లకు, స్కూళ్లకు సప్లై చేసి ఉండొచ్చు కదా. మళ్ళా ఏమంటున్నారంటే అధికారులతో చెప్పిస్తున్నారు, మంచి పంట పండించండి. ఈరోజు హార్టికల్చర్లో ఆ పంటను ఎలా అమ్ముకోవాలో అనేది చెప్పుకోకుండా హార్టికల్చర్ అధికారులు గ్రామాలకు పోయి నాణ్యతగా ఎలా పండించాలి, భవిష్యత్తు ఇట్లా పండించాలని చెప్పి చెప్పి హితబోధ చేస్తున్నారు. ఇదే మేము రైతులు ఆశిస్తున్నది. ఈ జిల్లాలో రైతులు ఆశిస్తున్నది అదేనా? చంద్రబాబు నాయుడు గారు మాటలు చాలించండి. నువ్వేమో చెప్తాను, నిన్న కూడా చెప్పినావు, పవన్ కళ్యాణ్ గారి మనసు నా మనసు ఒకటే అని చెప్పిన సంతోషం. మీ మనసులు బాగుండండి, హృదయాలు ఇద్దరు దోచుకోండి, ఒకరికొకరు నేను కాదనం లేదు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇద్దరు మనసులు కూడా ఈ రైతాంగం పైన, రైతు పండించిన దానిపైన, రైతుల యొక్క సమస్యల పైన ఈరోజు నిమగ్నం చేయండి, ఆలోచన చేయండి, ఆదుకోండి, మాటలు కట్టిపెట్టండి, మాయ మాటలు కట్టిపెట్టండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా జోక్యం చేసుకోమని చెప్పేసి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను.